గురుగారు, చల్లగా వాస్తులో వీధి పోటు అంటే చాలా ప్రమాదకరంగా భావిస్తారు. అసలు వీధి పోటు అంటే ఏంటి? ఎలాంటి వీధి పోటు మంచిది? ఎలాంటి వీధి పోటు చెడ్డది?
వీధిపోటులో మనకి చాలా గ్రంథాలు ఉన్నాయి, పురాతన గ్రంథాలు.
ఉమ్.
పురాతన గ్రంథాల్లో వాస్తుశాస్త్ర వివేకమని, సమరాంగణ సూత్రధారమని, మయువాస్తుని, అపరాజిత పృచ్ఛని కొన్ని పాత గ్రంథాల్లో ఏం చెప్పారంటే, నిజంగా అంటే పాత గ్రంథాలంటే ఏమిటి అని అంటే కొంత ఋషిప్రోక్తమైన వాస్తుని అంటారు.
ఉమ్. ఉమ్.
అంటే మయువాస్తు అంటే మయుడు మహాభారతంలో లక్క ఇళ్ళు నిర్మించారని వాస్తుశాస్త్రం ప్రకారంగా అక్కడ.
ఉమ్.
అయితే మయువాస్తులో ప్రత్యేకంగా చెప్పబడింది ఏంటంటే, ఒక ఇల్లుని మనం నిర్మించేటప్పుడు ఏ పోటు కూడా ఉండకూడదని చెప్పాడు.
ఉమ్.
అంటే వీధి పోటులో ఇప్పుడు కొత్త వాళ్ళు ఏం చేస్తున్నారంటే తూర్పు ఈశాన్యం మంచిది, ఉత్తర ఈశాన్యం మంచిది, అలానే పశ్చిమ వాయువ్యం మంచిది, ఇలాంటివి కొన్ని చెబుతున్నారు.
ఉమ్. ఉమ్.
అంటే పశ్చిమ వాయువ్యం మంచిది అంటాడు.
ఉమ్.
అలానే వచ్చేటప్పటికల్లా తూర్పు ఈశాన్యం మంచిది, ఉత్తర ఈశాన్యం మంచిది, అలానే దక్షిణంలో ఆగ్నేయం మంచిదని కొంతమంది చెబుతుంటారు.
ఉమ్. ఉమ్.
కానీ నిజం చెప్పాలంటే వీధి పోటు అనేది మంచిది కాదు.
ఎలాంటి వీధి పోటు కాదు.
ఎలాంటి వీధి పోటు మంచిది కాదు.
ఉమ్.
చాలామంది వీధి పోటు ఎందుకు మంచిది కాదు అని అంటే, మనకి ఏంటంటే ఎవరు ఎవడి కష్టాన్ని బట్టి వాడు ఇల్లు నిర్మించుకుంటాడు.
ఉమ్.
వాడు తింటాడో తినడో, డబ్బులు కూడబెడతాడు, తినక ఏదో బ్యాంకు లోన్లు తెచ్చుకొని ఉంటాడు.
ఉమ్. ఉమ్.
మన వాళ్ళకి ఏంటంటే కొంచెం ఈర్షాద్వేషాలు ఎక్కువ. ఈ ఈర్షాద్వేషాలు ఎలా ఉంటుందనంటే, నరుడు యొక్క చూపు నల్లరాయన పగులుతుందని అంటారు.
ఉమ్.
అంటే మానవుడి యొక్క కంటిలో ఏంటంటే విషకిరణాలు అనేవి ఎక్కువగా ఉంటాయి.
ఉమ్.
ఆ విషకిరణాలు ఏమవుతుందంటే, ఒక ఇల్లు వాడు నిర్మించుకునేటప్పుడు వాడి యొక్క కష్టము, వాడి యొక్క ప్రాధాన్యత ఉంటుంది. ఎంతో కష్టపడి భార్యాభర్తలు ఇద్దరు జాబ్ చేసి ఏదో ఎదుగుదల కోసం ఏదో ఆస్తులమ్మో లేకపోతే ఏదో రకంగా అప్పులు చేసో వడ్డీలకు తెచ్చో కట్టుకుంటాడు.
ఉమ్. ఉమ్.
కట్టుకున్నప్పుడు ఇప్పుడు కట్టుకున్నప్పుడు ఏం చేస్తారు, ఈ బజార్లో వచ్చేవాడు కరెక్ట్ ఎదురు ఉంటుంది.
ఉమ్.
ఆ ఎదురు బ్రహ్మాండంగా ఇల్లు కట్టారండి వీళ్ళు అంటారు.
ఉమ్.
ఇల్లు కట్టారని వీళ్ళు అంటూ ఉంటారు. దాని యొక్క అల్ట్రావైలెట్ రేస్ అనేవి కొన్ని ఉంటాయి. అంటే మానవుడి యొక్క విషమ కిరణాలు అంటారు.
ఉమ్.
ఆ విషమ కిరణాలు వచ్చేటప్పటికల్లా ఆ ఇంటి మీద పడుతుంటాయి.
ఉమ్.
బ్రహ్మాండం కట్టాడురా వీడు, చూడండిరా వీడు బాగా కట్టాడు. ఆ బజార్లో ఉన్న వ్యక్తులందరూ పని లేని వాళ్ళు చాలామంది ఉంటారు.
ఉమ్.
పన్నోడు వెళ్ళిపోతాడు, వాడికి ఇష్టం. అలాంటి మానవుడి యొక్క విషమ కిరణాలు ఎప్పుడైతే ఆ ఇంటి మీద పడతాయో దానివల్ల దోషం కలుగుతుంది వాళ్ళకి.
ఉమ్.
అంటే విష విషమ కిరణాలు ఏదైతే ప్రస్తుత విపరీతంగా ముందుకు వస్తాయో దానివల్ల కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి ఆ ఇంటి వాళ్ళకి. అందువల్ల అంత ప్రాబ్లం తెచ్చుకోవాల్సిన పని ఏంది?
ఉమ్.
రెండో పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే, ఒక ఇల్లుని మనం ఒక తండ్రి ఉన్నాడు ఎగ్జాంపుల్. ఆ తండ్రి ఏం చేస్తాడంటే తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఏదో కష్టపడే బ్యాంకులోనో టీచర్ పోస్ట్ ఏదో చేసి సంపాదించి అబ్బాయికి ఇచ్చారు, అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ.
ఉమ్. ఉమ్.
ఇచ్చిన తర్వాత ఆ అమ్మాయి అబ్బాయి ఏం చేస్తారంటే ఇల్లు తీసుకున్న తర్వాత వాళ్ళు ఏదో ఒక ప్రాంతానికి మారాలనుకుంటారు.
ఉమ్.
ఏదో ప్రాంతం, ఒక చోట కాకపోతే ఇంకో చోట, ఒక ఊరు కావాలంటే ఇంకో ఊరికి మారిపోయి మేము అక్కడ సెటిల్మెంట్ అయ్యాము, అక్కడ గవర్నమెంట్ జాబ్ వచ్చింది, మేము అక్కడ ఉన్నాము అనే స్థితిలో వీళ్ళు అమ్మాలనుకుంటారు ఇల్లు.
ఉమ్. ఉమ్.
ఇక అక్కడి నుంచి వీళ్ళకి సమస్య ప్రారంభమవుతుంది.
అవునండి.
ఆ ఇక అమ్మేవాళ్ళు అడుగుతారు, ఇంకా డబ్బులు బార్గెయిన్ చేస్తారు, ఇది ఉంది అది ఉంది అని.
ఉమ్.
ప్లస్ రెంట్కుండే వాళ్ళు కూడా ఏం చేస్తారంటే వీధి పోటు ఉంది, మాకు కలిసి రాలేదు, మాకేం డబ్బులు సంపాదించలేదు, మా ఆయనకి ఉద్యోగం పోయింది, మా భార్యకి ఉద్యోగం పోయింది, మా పిల్లలు చదవట్లేదు సరిగాని ఒక ఎంబటి ఏవో ఒక నెగిటివ్ థాట్, నెగిటివ్ అనేది థాట్స్ కాదు, నెగిటివ్నే కలుగుతుంది ఆ ఇంట్లోకి వెళ్ళంగానే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ నెగిటివ్ కలగంగానే ఏం చేస్తారు, ఆ ఇల్లు సేల్కి వెళ్ళలేకపోతుంది.
ఉమ్.
ఒక అబ్బాయికి మనం ఇల్లు ఇచ్చామంటే, ఒక అమ్మాయికి ఇల్లు ఇచ్చామంటే తర్వాత రోజుల్లో అది ఉపయోగకరే వస్తువుగా మారాలి.
అవునండి.
ఉపయోగకరమైన వస్తువుగా మారకపోతే నువ్వెందుకు డబ్బులు ఇచ్చింది? ఎంతోమంది మేము వాస్తుశాస్త్రానికి వెళ్ళినప్పుడు కొడుకులే తండ్రిని తిట్టిన వాళ్ళు ఉన్నారు, కూతురు తండ్రిని మా నాన్నకి ఏం పని లేదట్టుంది, అనవసరంగా మంచి ఇల్లు కొనలేకపోయాడు, ఈయన సరిగా తెలిసి తెలియని ఇల్లు కొన్నాడు, ఈరోజు చూడు నాకు అవసరము.
ఉమ్.
అది ఇల్లు కొనటానికి కూడా కాదు, వాళ్ళ హాస్పిటల్కి ఉండొచ్చు, పిల్లల పెళ్ళిళ్ళు ఉండొచ్చు, పిల్లల ఎడ్యుకేషన్ పరంగా ఉండొచ్చు, అవన్నీ అమ్ముడు పోవు.